సంతాన బలములందుకుంటిని.
సంతానము సంతానమంటే సంతాన బలములందుకొంటివి.
అరే సంతానము సంతానమంటే సంతాన బలములందుకుంటిని.
సంతానము సంతానమంటే సంతాన బలములందుకొంటివి.
ఏడు కొండలెక్కాము రంగో తెలుగన్నా, మన సంతానములను చూసాము రంగో తెలుగన్నా.
ఏడుకొండలెక్కాము
అగ్రపక్ష పులులొకటి దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ, అగ్రపక్ష పులులొకటి దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ శ్రీనివాసుని వరము తీసుకుని చేరినాములే
ఏడుకొండలెక్కాము మన వెంకటరమణుని చూసాము రన్నో తెలుగన్నా.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
అలా ఎగువ తిరుపతికి చేరుకున్నారట కొల్లవారు.
ఆహా
అంతలోని భార్యాభర్తలు ఇరువురు కూడా దిగువ తిరుపతికి చేరుకున్నారట నాయన. ఇంతలోనే అలా అనిగళ్ళ నగరం చేరుకున్నారట.
ఆహా ఆహా.
అంతలోనే వారి సమాచారం అలా ఉండగా
ఎవరి సమాచారం ఎలా ఉందండి?
ఆనాడు దేవలోకి వెళ్ళేటటువంటి దేవతా పక్షులు అలా గూటి వద్దకు వస్తూ ఉండగా నరవాసన వస్తూ ఉన్నదట.
ఆహా ఉండగా అయ్యయ్యో.
ఆ నరవాసన చూసినటువంటి దేవతా పక్షులన్నీ కూడా తన పక్షి పిల్లల వద్దకు వచ్చి ఈ విధంగా బాధపడుతూ ఉన్నాయ్యా.
ఆహా వచ్చి ఈ విధముగా అయ్యా
వాసనట నరవాసనట వాసనంట నరవాసనంట
రామ రామో శ్రీరామ రామ
పోయవారు బాణాలేశారా
ఓ శ్రీరామ రామ
దుర్గలూరు ఉచ్చునటారా
రామ రామ శ్రీరామ రామ
ఏమిటమ్మా ఏ వారమందా,
ఓ శ్రీరామ రామ
ఏమిటమ్మా ఏ బాబందా.
సాయి రామ పట్టాభి రామ రామ రామో శ్రీరామ రామ.
అమ్మా అమ్మా, వారి బాణాలు వేశారా తల్లి?
అమ్మా లేదమ్మా.
చిరుకల వారి ఉచ్చులు నాటారా అమ్మా?
అమ్మా పోయేవారు బాణాలు వేయలేదమ్మా, ఎరుకల వారు ఉచ్చులు నాటలేదమ్మా.
అమ్మా ఏమిటమ్మా? మరేమిటి?
అమ్మా ఎవరో అన్నికల దగ్గర మాట కొల్లా శివరామయ్య గారట.
ఏమిటి? ఆహా అమ్మా
అమ్మా వారు తిరుపతి దేవస్థానం వెళుతూ ఇక్కడ ఆగారమ్మా.
వెళుతూ ఆగి అమ్మా
అమ్మా రతనాలు రంగమ్మదేవి ఎంత మంచిదనుకున్నావమ్మా.
ఎంత మంచిది
అమ్మా అన్నవో రామచంద్ర అని వినిపిస్తున్న మమ్మల్ని చుట్టుపై నుంచి కిందకు దించి పళ్ళు పొలాలు అందించింది తల్లి.
దించి అమ్మా పక్షారా, ఎన్నిన్ని జన్మల రుణానుబంధము ఆ గొడ్డపోతు రంగమ్మ చేతి మీద మీరు తిన్నారు కాబట్టి ఏమే ఈనాటితో మీకు మాకు
అమ్మా తల్లి, అమ్మా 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 అమ్మా, వారిని మేమైనా అంటమన్నావా తల్లి?
అబ్బా, అవునా తల్లి?
అమ్మా, వారిని మేమైనా ముట్టమన్నావా తల్లి?
అమ్మా,
అయినా కానీ ఎన్నెన్ని జన్మల రుణానుబంధం అంటున్నావు కాబట్టి రానున్న మా జన్మరహస్యం ఏమిటో చెప్పవమ్మా.
అయినా గాని కాబట్టి నాయనా పక్షిరాజా అడుగుతున్నావు కాబట్టి చెబుతాను విను నాయన అని చెప్పి తన పక్షి పిల్లల వద్దకు వచ్చేమంటున్నదయ్యా.
అమ్మా తల్లి, అమ్మా ఏమంటుందయ్యా?
ఓ రామ జయ రామ రాఘవ, ఓ రామ జయ రామ రాఘవ, ఆంధ్రదేశమున కృష్ణా జిల్లారా నందిగామ తాలూకా ఎల్దారా చమల్టి ముని ఎట్టి పట్టునా పేరుగల్లా పెను కలిసి ప్రోలయ్యో, పేరుగల్లా పెను కలిసి ప్రోలైనా అమ్మ వారు కాకాని వారయ్యా, కాకాని కృష్ణయ్య గారయ్యా, ఆయన భార్య ఎంకమ్మ దేవయ్యో. నాయన పక్షిరాజా, కాకాని కృష్ణయ్య గారి ఇంట నీవు కుమారునిగా జన్మించవయ్యా.
అమ్మా అమ్మా అమ్మా,
అమ్మా, మరి నా జన్మ వృత్తాంతం ఏమిటమ్మా?
వస్తున్నాను తల్లి.
అమ్మా
ఏ మహాతల్లి చేతి మీదనైతే మీరు మేశారు, ఆ మహాతల్లి తిరుపతి దేవస్థానముకు వెళ్ళినది.
అమ్మా, అవునవును
అక్కడ శ్రీనివాసుడు ఆమెకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినాడు.
అమ్మా అమ్మా
ఆమె గర్భాన నీవు ఆడవాళ్ళగా జన్మించవమ్మా అని చెప్పి పక్షులు రెండు కూడా అంతర్ధానమై వెళ్ళిపోయాట.
అమ్మా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇక ఇంతలోనే ఆ పక్షి పిల్లల సమాచారం అలా ఉండగా ఎవరి సమాచారం ఎలా ఉందో తెలుసా నాయన?
ఉండగా
ఎలా ఉందయ్యా?
అనిగల నగరంలో రతనాల రంగమ్మదేవి
ఆహా
ఆహా ఆచరించి
తలారా స్నానం ఆచరించి కొప్పులో నాగమల్లె పుష్పములు ధరించి నుదుటిన విభూదిని దిద్ది శ్రీనివాసుడు ప్రసాదించినటువంటి
ఆహా
ఆహా
మామిడి పండును
భుజి
భుజించి
భుజించగా మిగిలినటువంటి మామిడి టెంకను అలా గోవుల వేసింది.
ఆహా
వేసరగానే గోవులలో పెద్ద గోవు ఆ యొక్క మామిడి టెంకను భుజించింది.
వేయగానే
ఆహా ఓయ్,
అరే అలా భుజించగానే రతనాల రంగమ్మ దేవి తప్పింది.
ఎందుకు ముయ్యాలమ్మాయి?
నోరు ముయ్యండ్రా.
ఎందుకు ముయ్యాలమ్మ?
నందుల పాడు వచ్చిన దగ్గర నుంచి మాట్లాడటమే తెలియట్లేదు, నోరు ముయ్యండ్రా.
ఎందుకు ముయ్యాలమ్మాయి?
ఏమిరా అబ్బాయి, ఇందాక నుంచి వస్తున్న కాళ్ళే కనపడుతున్నాయి, ముందుకు రారా అబ్బాయి. అబ్బాయి నెల తప్పిందా అమ్మాయా?
అనూష అమ్మాయి, అనూష నువ్వు చెప్పమ్మాయి. ఏడన్నా పిల్లలు పాసు తప్పుతారు, రైలు పట్టాలు తప్పుద్ది. ఈ నెల తప్పడం ఏందమ్మా? ఈ నిద్రమొహం చెప్పడం కాకపోతే. అబ్బాయి ఇంకా అదే కాదంటావా? అమ్మ అక్కయ్య చెబుతా. జనవరి, February, March, April, May, June, July, August, September, October, November, December. ఇన్ని నెలల్లో ఏ నెల తప్పింది అబ్బాయి?
ఏందమ్మా
ఇన్ని నెలల్లో ఏ నెల తప్పింది అబ్బాయి?
ఏ నెల తప్పింది? ఎవరిని అడిగి తప్పింది? ఏ నెల తప్పింది? ఎవరిని అడిగి తప్పింది?
ఎన్ని నెలల్లో ఏ నెల తప్పింది? ఎవరిని అడిగి తప్పింది? ఇది
ఓసి నిద్రమోహం దానా, రత్నాల రంగమ్మదేవి నెల తప్పడం అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటే ఇంగ్లీష్ నెల కదా అమ్మాయి.
మరి ఇంకేంది అబ్బాయి? తెలుగు నెలలు తప్పిందంటరా?
అమ్మాయి రత్నాల రంగమ్మదేవి ఏం తప్పింది అమ్మాయి?
ఓయ్ ఏం తప్పిందంటావేంద్రా నిద్రముఖమోడా? అందుకే మా జగదీష్ బాబు నీడికి రసం వేసి పెట్టొద్దని చెప్పా.
ఆహా
వచ్చిన కానించి రసము పోసి పోసి వచ్చింది మర్చిపోయాడు సచ్చినోడు.
ఆహా,
చెప్పా రసం వేసి పెట్టొద్దు బావా అని. ఎన్నడా వచ్చిన కానించి పోసాడు వాడికి రసం, వాడు వచ్చింది మర్చిపోయాడు రసం దాగి.
నెల తప్పటం అంటే ఆ నెల తప్పడం కాదమ్మాయి.
ఏమిటో
అమ్మాయి నువ్వు మైక్ దగ్గరే ఉండలే కానీ నేను దగ్గరికి వస్తా కానీ.
ఓయ్ నీకు అర్థమైందిగా, నువ్వు చెప్పు.
ఇదిగో, ఇంతకీ నీకు పెళ్ళయిందా?
ఓయ్ ఏందమ్మా ఈ సచ్చినోడు ఎట్ట అడుగుతాడేంది పెళ్ళయిందా అని? నెల తప్పటానికి పెళ్ళయ్యేదానికి సంబంధం ఏమన్నా ఉందా?
సంబంధం ఉంది కాబట్టి అడిగాను, నిద్రమోహం దానా.
ఏ మామూలుగా అయింది అనుకున్నావేంద్రా? ఓరబ్బాయి 3 సార్లు అయిందిరా అబ్బాయి.
ఓయ్ 3 సార్లా? ఏమే ఏమే?
ఓయ్ అదిగో నా పెళ్ళికి ప్రతి పెళ్ళికి అనుసక్కే సాక్ష్యం.
వామ్మో, వచ్చే ఉంటదమ్మా, చూస్తుంటే అట్టానే ఉంది.
నాగలక్ష్మక్కాయకి తర్వాత ఉంది సీమంతం, చెప్పు.
ఏమే ఇదిగో, ఒక మొగుడు ఉండంగానే రెండో వాళ్ళకి వెళ్ళి చూస్తే
ఓయ్ ఓరే నాయన, నా పెళ్ళిళ్ళ స్టోరీ నీకు అంత వివరంగా చెప్పాలరా ఇప్పుడు.
అయితే చెప్పవే.
అబ్బాయి నేను ఫస్ట్ కాలేజీ చదివే రోజుల్లో
ఓయ్ ఇటు తిరిగమ్మా ముఖానికి, కాలేజీ చదివావా?
ఏందమ్మా ఈ సచ్చినోడు ఎట్ట అంటాడు, శాటాలు పెట్టుకున్నాడు వీడు, ముఖం చూపమంటాడేంది?
నేనే తలకాయ ఉంచుకొని ఏమే, నేనే తలకాయ దించుకొని చూస్తున్నాను, నీకు కాలేజీ చదివావు
మరి ఎవరైనా నాతో పెట్టుకుంటే తలకాయ దించాల్సిందే రోయ్.
అందుకని అట్టెత్తున్నావు మరి నువ్వు.
చెప్పు రోజుల్లో.
కాలేజీ చదివే రోజుల్లో చెప్పు.
అబ్బాయి విజయవాడ కాలేజీ చదివే రోజుల్లో ఒక అబ్బాయిని పెళ్లి ప్రేమించాను రా.
ఓయ్ ఆహా, ఓ అబ్బాయి ఎంత ఎత్తుంటాడే?
మామూలుగా ఉంటాడు అనుకున్నావేంది?
నీ మోకాళ్ళు కడుకుంటాడా?
6 అడుగులు ఉంటాడు. నా మొక్కలు ఎందుకు సచ్చినోడా?
కింద నుంచి చూస్తేనా పైనుంచి చూస్తేనా?
6 అడుగులు ఉంటారు అబ్బాయి.
ఆహా.
6 అడుగులు ఉన్నాడు.
ఆ.
జుట్టు బాగా దిట్టంగా ఉందిరా అబ్బాయి. ఇదిగో మా బావకున్నట్టు.
ఆహా.
మా బావకు మిసాలు కూడా తిరిగి ఉండే చూసి అట్టుందిరా జుట్టు.
ఆ.
దిట్టంగా ఉందని ప్రేమించాను రా అబ్బాయి.
ఆహా.
ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
అబ్బా.
పెళ్ళైన తర్వాత ఏమే ఏమే అందరు భార్యలు తల రుద్ది స్నానాలు చేపిస్తున్నారు, నువ్వు కూడా నాకు తల రుద్దమన్నాడు రా అబ్బాయి.
ఆహా. ఆ. ఆ. ఆహా, అప్పుడు నువ్వేం చేసావే?
అబ్బా మా ఆయన గంగ తల రుద్దమన్నాడని అబ్బాయి కుంకుడుకాయలు కొట్టా.
ఆ. ఓయ్. ఆ.
ఎవరు అందరు ఆయన అమ్మాయిని చూస్తున్నారు అండి? నువ్వు ముందుకన్నారా అమ్మ, అందరూ అడు తిరిగారు ఆర్కెస్ట్రా వాళ్ళందరూ. ఎడకన్నారా ఎడన్నా చూస్తారు.
ఆహా.
అమ్మాయి బాగా కుంకుడుకాయలు గట్టి కొట్టాను రా.
ఓయ్. ఆహా.
నువ్వు డప్పు కొట్టబాక, నీకు తెల్లారు ఉందే నీకు.
ఆ.
గట్టి కొట్టి బాగా బిసికాను రా.
కొట్టి ఏందది?
కుంకుడుకాయలు రా సచ్చినోడా.
ఇంటికి ఆయన ఇసిగి.
కుంకుడుకాయలు బిసికా పిసికి ఇక మా ఆయన గాంగ రుద్దమన్నాడని అనుసక్కాయ్ నేను పోయ్యా రసమేసి పరా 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 రుద్దాను రా.
ఆ. ఏం రుద్దమన్నాడే? ఆ. ఆ.
ఇంకే ముందు ఊడి చేతికొచ్చిందిరా జుట్టురా.
ఏమొచ్చింది? చుట్టా.
అది విగ్గా, నాకు తెలియక జుట్టు అనుకోని ప్రేమించానురా.
ఏమే కాలేజీ రోజుల్లో అసలు ఏం చూసి ప్రేమించావన్నావు?
ఓయ్ జుట్టు చూసి ప్రేమించానురా.
జుట్టు ఎన్ని రోజులు ప్రేమించావే?
జుట్టు చూసి ప్రేమించా 2.5 సంవత్సరం.
2.5 సంవత్సరాలు పెట్టిందో తీసిందో నీకు తెలియకుండా ప్రేమించావంటే ఆ,
తెలియలేదురా అయ్యా, అది పట్టి పేరంగానే ఊడొచ్చిందిరా.
నీకు పట్టింది దరిద్రం, అందుకే నీకు 2 సంవత్సరాలు తెలియలే.
ఓర్ ఏం చేస్తాంరా, తెలియలే అబ్బాయి.
సరే. ఆ.
విగ్గు ఊడి చేతికొచ్చింది.
ఆ.
ఓరు సచ్చినోడా, నీది జుట్టు అనుకుంటే విగ్గు పెట్టుకొని వచ్చినావు నువ్వు, నాకు వద్దురా.
ఆ.
వచ్చిన దారినే బొమ్మని పంపించాను రా.
పంపించేమంటారు, మన నిన్ను చూస్తుంటే అర్థమవుతుంది.
ఏక ఎట్టాగే వస్తున్నాను రా.
ఆహా.
కథలకు వచ్చే కాడ మన గురువు గారితో వచ్చి ఎట్టాగ ఇంకొక అబ్బాయిని చూసి ప్రేమించాను రా.
ఆ. ఆ. ఏమే మనం ఒక ఊర్లో ఉంటామా?
మరి ఒక్క ఊర్లోనే ప్రేమించాను రా నేను.
ఉండంగా మరి ఊరూరు తిరిగేదానికి నీకు ఎందుకే ప్రేమ?
ప్రేమించాను రా పెళ్లి చేసుకుందామని. ఆడకొచ్చి ఆడే కట్టాడు రా తాళి.
ఏందది?
తాళిరా
తాళా?
యాందయ్యా వారయ్యో అయ్యా, యాంది రసమే సన్నం పెట్టలే మీకు?
ఓయ్ సరిపోయింది.
ఏంది పిల్లని చూస్తున్నా, పిల్లకేడేమంటావు ఎందుకు కుర్చీ? అబ్బాయి సన్నగున్నాడు, మొదటోని ప్రేమిస్తే లావుగుండాడని సన్నటోని ప్రేమించాను రా.
ఓయ్. ఆహా.
అబ్బా సన్నగుండాడు, మా సక్కదనంగా ఉండాడు, నేను చెప్పిన మాట వింటాడు అనుకున్నా.
ఆ. ఆ. ఆ.
ఎంత ఎత్తుంటాడని అడగరే, నా మీద జాన తక్కువ ఉంటాడు.
ఎంత ఎత్తు ఉంటారమ్మా?
అంటే చెప్పిన మాట వింటాడుగా.
అబ్బో. ఆ.
సన్నగా ఉండడు, జాన తక్కువ ఉండడు, చెప్పినట్టు వింటాడని ప్రేమించాను రా.
ఆ. అంతేలే అంతేలే. ముందేమో ఆ.
పెళ్లి చేసుకొని పోతున్నాను రా. ఓరే నాయన, విజయవాడ వారధ మీదకు పోగానే గట్టిగా గాలి వచ్చిందిరా.
ఆ. ఆ.
ఎదురెట్టిపోయిండో తెలియలేదురా, వరకు కానరాలే.
ఓయ్ నిజమేరా,
నిజం చెప్పు, నువ్వు కావాలని పక్క నెట్టావు కదా.
నదిలో పడ్డాడేమో చూడలేదురా నేను.
నువ్వు నెట్టే ఉంటావు, నువ్వు నెట్టే ఉంటావు.
అయితే వెళ్ళిపోయాడు అబ్బాయి. రెండో వాడు అటు పోయాడు, ఇక మూడో వాడు వచ్చాడు.
ఆహా,
బ్రహ్మాండంగా ఉండాలని మంచిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను రా. మూడు పెళ్ళిళ్ళు ఎట్టయినాయి అబ్బాయి.
అయిని పిల్లలు ఎంతమంది అమ్మాయి నీకు?
పిల్లల అబ్బాయి 2, 2.5, 2.30.
రెండా? రెండున్నర?
సచ్చినోడు ఇవాళ కాళ్ళు చేతులు ఎరగొట్టేటట్టున్నాడు అక్కాయ.
ఏమే ఏమే ఎవరైనా సరే నీకు పిల్లలు ఉన్నారంటే ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు అంటారు.
ఓరబ్బాయి నీకు ఆ డౌట్ వచ్చిందా? ఇద్దరు ఆల్రెడీ పుట్టి ఉన్నాడు, మూడో వాళ్ళు అండర్ గ్రౌండ్ లో ఉండారు.
అండర్ గ్రౌండ్ లో ఉండారా అమ్మాయి? ఆ అరవ వచ్చానో పోయానో కానీ అసలు నీకు ఎంతమంది పిల్లలు?
అబ్బాయి అరతో లెక్క అయిపోతే ఇద్దరు ఇద్దరు.
ఓయ్, ఇద్దరు. అమ్మాయి మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు, ఇద్దరు పిల్లలు అంటున్నావు, నీకు నెల తప్పడం అంటే తెలియదా?
అవును అవును. ఏ నెల తప్పడం మా ఇంట వంట మా ఇంట వెనకాల సొంటకు లేదురా.
ఏమే నువ్వు ఎప్పుడైనా నీళ్లు పోసుకున్నావంటే?
ఎందాక నుంచి ఈడ ఎలుగు తెచ్చినట్టు ఏంద్రా నీళ్ళు పోసుకోలే నువ్వు గురువు గారు ఇద్దరు మీరిద్దరు.
ఎవరు? మాకు నువ్వు చెప్పిన డైలాగే. మా ఇంట వంట నీ ఇంటి వెనకాల సొంట కూడా లేదు మాకు.
అది అందుకేనమ్మ ముక్కులకు మాస్కులు అన్న పెట్టుకోండి అమ్మ. నీళ్ళు పోసుకోవడం ఏంద్రా? నీళ్ళు ఎవరైనా పోసుకొని వస్తారా అక్క? నువ్వు పోసుకురాలే, పోసుకొచ్చిండ్రంట.
అమ్మాయి నీళ్ళంటే ఆ నీళ్ళు కదమ్మాయి.
ఓయ్ మరి ఇంకే నీళ్ళు అబ్బాయి? ఆడ ఊరు బయట ఉండే కుంటలో నీళ్ళ, కృష్ణానదిలో చెరువులో నీళ్ళ, ఇంకే నీళ్ళరా?
ఆహా అమ్మాయి కొంట్లో నీళ్ళు కాదు, చెరులో నీళ్ళు కాదు, బావిలో నీళ్ళు కాదు.
ఓయ్ మరి ఇంకేడా నేను బావిలో దొయ్యా?
నీ ఇదిగో నన్ను తోస్తే నేను పైకి వస్తాలే కానీ నీకే కాళ్ళు జాగ్రత్త చూసుకో.
ఓయ్ చెప్పు.
చెరులో నీళ్ళు కాదు, కుంట్లో నీళ్ళు కాదు, బావిలో నీళ్ళు కాదు.
కాదు కాదు కాదు.
ఇదిగో నీకు నెల తప్పడం అంటే తెలియదు, నీళ్లు పోసుకోవడం అంటే తెలియదు.
తెలీదు. తెలీదు.
తెలియదుగా? ఏమి నిద్రమోహందానా? రత్నాల రంగమ్మదేవికి గర్భం వచ్చింది.
ఇంకేందమ్మా గర్వం అంట, పాడు రోగం. ఇదేం రోగం గర్వం?
వస్తే నిద్రమోహందానా? గర్వం కాదు, గర్భం వచ్చింది.
అదేరా గర్వం అంటే అదేం పాడు రోగమని.
అది కాదమ్మా, గర్భం అంటే 9 నెలలు 10 నెలలు అయిన తర్వాత 12 పాపకో బాబుకో జన్మనిస్తుందని అర్థం.
ఓయ్ అంటే అయిన తర్వాత ఓర నిద్రముఖం సచ్చినోడా, ఎంతసేపు రంగమ్మ దేవికి అమ్మాయి అబ్బాయో పుట్టబోతున్నాడు అనగా నీళ్ళు పోసుకోలేదా, నెల తప్పలేదా, బావిలో నీళ్ళు పోయలేదా ఇన్ని చెప్పించండి అమ్మ.
నిద్రమోహం దాన్ని నువ్వు ఆడపొడగట్ట పుట్టావే.
ఏడు అందుకేనమ్మా అంత బారు పోయిండు.
మూడు పెళ్లిళ్ళు చేసుకున్న దానికి ఎంతకంటే ఎవడు చెబుతాడే? మూడు పెళ్లిళ్ళు చేసుకున్న దానికి ఎంతకంటే ఎవడు చెబుతాడు?
మామూలుగా ఉండే నా పెళ్లి మామూలుగా జరిగిందంటరా. ఈ సచ్చినోడికి ఒక పెళ్లి కూడా జరగలేదు, నా పెళ్లి మీద కూడా
ఇట్లాంటి జరుగుతూనే పెళ్లి చేసుకో. అలా.